Kukatpally K P H B police station పరిధిలో పది లక్షల రూపాయలు ఎత్తుకెళ్లిన ఇద్దరు వ్యక్తుల్లో ఏ వన్ నిందితుడు ముదావత్ శంకర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. శంకర్ ఆటో డ్రైవర్. అతని వద్ద నుంచి ఐదు లక్షల ముప్పై రెండు వేల నగదుతో పాటు నేరానికి ఉపయోగించిన ఆటోను పోలీసులు సీజ్ చేశారు. పరారీలో ఉన్న ఏ టూ నిందితుడు అభినయ్ కోసం పోలీసులు గాలిస్తున్నారు.
నరేందర్,
కృష్ణానా సురేషా?
సురేష్ సురేష్
మరి కృష్ణాని బయట.
తాతయ్య
<laughs>
ఏదో మా అదృష్టం.
ఎంతే ఉన్నాయి రవి? Five and half.
Five thirty two sir.
వాడు కూడా జల్సా పది లక్షలు వేసుకుని.
అంటే లేట్ నైట్ అన్నట్టు ఏడో తారీఖు లేట్ నైట్ ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్ వర్మ అని చెప్పి వారి యొక్క పది లక్షల రూపాయలు వారికి యాక్చువల్ వాళ్ళ ఫ్రెండ్ ఒకరు ప్లాట్ కొంటా అంటే డబ్బులు ఇవ్వడం జరిగింది. అయితే అదే రెస్టారెంట్లో కూర్చొని తాగి తాగిన తర్వాత ఆ డబ్బులు తీసుకుని పోయే క్రమంలో అతని వెహికల్ ఒకటి యాక్సిడెంట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఇద్దరు ఆటో అలా చేజ్ చేస్తున్న వ్యక్తులు, ఇతనితో పాటే కూర్చొని చేజ్ చేస్తున్న వ్యక్తులు అతనికి హెల్ప్ చేసినట్టు నటించి అతని దగ్గర నుంచి వెళ్ళి బ్యాగ్ బ్యాగ్ ఒక క్యాష్ ఉన్న బ్యాగ్ను తస్కరించడం జరుగుతుంది, అంటే థెఫ్ట్ చేయడం జరుగుతుంది అక్కడి నుంచి. ఆ తర్వాత వాళ్ళు ఉత్తమ్ కుమార్ వర్మ ఇంటికి పోతారు. ఇంటికి పోయిన తర్వాత తాగిన మత్తులో ఆ టైంలో చూసుకుంటారు. చూసుకున్న తర్వాత మార్నింగ్ వచ్చి మన కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్లో భాగంగా మనము ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతను అతను ఒక అమౌంట్ కూడా ఫోన్పే ద్వారా పంపించడం జరుగుతుంది అతనికి. ఎవరు ఈ ఉత్తమ్ కుమార్ వర్మ అతను హెల్ప్ చేసినందుకు ఒక పదమూడు వందల రూపాయలు అతను ఫోన్పే ద్వారా అతనికి డబ్బులు పంపించడం జరుగుతుంది. ఆ డబ్బులు పంపించిన ఆ నంబర్ ద్వారా మనము ఈ అక్యూజ్డ్ను ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో ముడావత్ శంకర్ అని చెప్పి నాగర్కర్నూలుకి సంబంధించిన ఇతను కూడా ఇతని పైన కూడా పాత కేసులు ఉన్నాయి. ఇతని మీద కూడా అతని ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా మన దగ్గర ఉన్నది. అల్వాల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ ఇంకే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ముడావత్ శంకర్ మీద, నెక్స్ట్ ఈ అక్యూజ్డ్ మీద ఉందా?
లేదు, అంటే ఇంకొకటి ఉంది కానీ వాడు కాదు.
ఓకే రైట్, ఆ ముడావత్ శంకర్ గారు సరే. ఇతన్ని ఎప్పుడైతే మేము ఇతన్ని
ఐదో తారీఖు ఉదయం జరిగినటువంటి అటెన్షన్ డైవర్షన్ సంఘటన ఇది. దీంట్లో ఉత్తమ్ కుమార్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. అతడు ఇక్కడ ప్లాట్ కొందామనే ఉద్దేశంతో పది లక్షల రూపాయలు గుంటూరు నుంచి వాళ్ళ ఫ్రెండ్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఇక్కడ నైట్ సెవెంత్ రోజు నైట్ ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది డబ్బులు. ఆ డబ్బులు అతనితోనే కార్లు I twenty కార్లు పెట్టుకొని ఆ బిర్యానీ తిందామని చెప్పేసి మూట మూసాపేటకి వెళ్ళడం జరిగింది. ఆ మార్గ మధ్యమంలో మూసాపేట రోడ్ నెంబర్ ఫోర్ దగ్గర ఫోర్ ఫేజ్ దగ్గర అతనికి చిన్న డివైడర్ గుద్దుకొని బండి యాక్సిడెంట్ జరిగింది. ఆ సందర్భంలో ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఇప్పుడు మనం ఈ కేసులో ఉన్నారో వారిద్దరు కూడా చూసి అతని దగ్గరికి రావడం జరిగింది. అతనికి హెల్ప్ చేస్తామన్న నెపంతో అతన్ని అతని యొక్క కార్ని గ్యారేజ్కి తీసుకోవడం జరిగింది. సనత్ నగర్ గ్యారేజ్ షిఫ్ట్ చేసిన తర్వాత డ్రాప్ చేస్తామని, నేను ఇంటికి దగ్గర డ్రాప్ చేస్తామని అదే వాళ్ళ ఆటోలో అతన్ని ఎక్కించుకుని రావడం జరిగింది. ఆ మార్గ మధ్యమంలో సందర్భం చూసి ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అతను కొంచెం నిద్రలేకపోవడం సందర్భం చూసి అప్పుడు అతని దగ్గర.